ఆ ఇంటి రెండో అంతస్తు నుంచి అరుపులు కేకలు వినబడుతున్నాయి. టీవీ సౌండ్ అని కొందరు, గొడవ పడుతున్నారని మరికొందరు అనుకున్నారు. వెళ్ళి చూద్దామంటే ఇంటి లోపల నుంచి గడియ పెట్టుకున్నారు. ఓ మహిళ ధైర్యం చేసి డోర్ కొట్టి లోపలికి వెళ్ళింది. అంతలోనే ఆ ఇంటి నుంచి యువకుడు భయం భయంగా బయటకొచ్చాడు. ఇంతకీ ఆ ఇంట్లో ఏం జరిగింది?
తనకు దక్కనిది మరొకరికి దక్కకూడదనుకుంటున్నారు. మరొకరితో స్నేహంగా మాట్లాడినా చనువుగా ఉన్నా తట్టుకోలేకపోతున్నారు. తనను దూరం పెట్టిందన్న కసితో రగిలిపోతున్నారు. ఆరు నూరైనా తమ పంతం నెగ్గాలనుకుంటున్నారు. అందుకోసం ఎంతకైనా తెగిస్తున్నారు. క్షణికావేశంలో విచక్షణ కోల్పోయి సైకోల్లా ప్రవర్తిస్తున్నారు. సూర్యాపేట స్నేహ్ నగర్లో ప్రేమోన్మాది రెచ్చిపోయాడు. ప్రేమించిన యువతి దూరం పెడుతుందని ఆమెపై కిరాతకంగా సుత్తితో దాడి చేశాడు. ఎవరూ లేని సమయంలో ఆమె ఇంట్లోకి దూరి రక్తం చిందించాడు. నూతనకల్ మండలం లింగంపల్లికి చెందిన మహేష్కు అలుగునూరుకు చెందిన స్పందనతో 8 ఏళ్లుగా పరిచయం ఉంది. అలా మొదలైన వారి స్నేహం ప్రేమగా మారింది. స్పందన హైదరాబాద్లో లా ఫైనల్ ఇయర్ చదువుతుండగా మహేష్ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నాడు. జీవితంలో స్థిరపడ్డాక పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. కానీ వీరి ప్రేమను యువతి తల్లిదండ్రులు తిరస్కరించారు. ఇదే విషయంలో స్పందన ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. అప్పట్నుంచి మహేష్ను స్పందన దూరం పెడుతూ వచ్చింది. ఆమెకు ఫోన్ చేసినా రెస్పాండ్ కాలేదు. యువతి తన్ను దూరం పెట్టడాన్ని తట్టుకోలేకపోయాడు మహేష్. 2 రోజుల క్రితమే స్పందన అలుగునూరు నుంచి సూర్యాపేటలోని తన అక్క ఇంటికి వచ్చింది. ఎగ్జామ్స్ ఉండడంతో అక్క ఇంట్లో ఉంటూ చదువుకుంటోంది. ఈ విషయం తెలుసుకున్న మహేష్ మంగళవారం ఉదయం 10 గంటల ప్రాంతంలో ఆమె ఉంటున్న ఇంటికి వెళ్లాడు. స్పందన అక్కాబావ విధులకు వెళ్లడంతో ఆమె ఇంట్లో ఒంటరిగా ఉంది. ఇంట్లోకి వెళ్లి లోపల నుంచి మెయిన్ డోర్ గడియ పెట్టాడు. ఆ తర్వాత యువతి తలపై పాశవికంగా సుత్తితో పదే పదే దాడి చేశాడు. దాంతో ఆమె ఇంటి అరుపులు కేకలు వినపడటంతో స్థానికులు అక్కడికి చేరుకున్నారు. ఇంటి గోడ దూకి పారిపోతున్న మహేష్ను స్థానికులు వెంటాడి పట్టుకున్నారు. ఆ తర్వాత అతడికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు.
లాక్ చేసి ఉంటే నేను డోర్ని కొట్టాను. కొట్టేసి శృతి శృతి అని నేను పిలిచాను. పిలిస్తే వాళ్ళు ఎవరు రాలేదు. 2-3 టైమ్స్ మళ్ళీ అంతే చేశాను. వచ్చి తను తీయకపోయేసరికి మళ్ళీ కిందికి వచ్చి అంకుల్ డోర్ తీయట్లేదు అంటే అంకుల్ అన్నారు లేదు మళ్ళీ వెళ్ళి ఒకసారి అంతే కొట్టు, మరి ఎందుకో సౌండ్ వచ్చిందని అంటే మళ్ళీ వెళ్ళేసరికి తను ఎవరో కానీ తెలియని వ్యక్తి లోపల నుంచి బయటికి వస్తున్నాడు. ఎవరు నువ్వు ఏంది అని అడిగితే నాకేం చెప్పలేదు. చెప్పకపోయేసరికి నేను కిందికి తనని చూసేసరికి తన చేతిలో సుతే ఉంది. అయితే ఎవరు నువ్వు ఎందుకు వచ్చినావు ఏందని అన్నాను. అనేసరికి తను కిందికి భయంతో తను కిందికి వచ్చేసిండు. నేను లోపలికి వెళ్ళా. లోపలికి వెళ్ళి చూసేసరికి అమ్మాయి వెంటుకుండే వాళ్ళ సిస్టర్ ఉంది. ఆ అమ్మాయి గిలగిలా కొట్టుకుంటుంది. ఏంది ఏమైందిరా ఏందని వెళ్ళి చూసేసరికి అమ్మాయిని సుత్తతోని కొట్టిండు.
అరుపులు వినపడుతుంటే ఇంతలో చారి కూడా అక్కడి నుంచి వచ్చిండు. ఈ అరుపులు ఎక్కడెక్కడ అని మేము ఉంటే అమ్మాయి కింద శృతి ఉండి పైకి వచ్చి చూడిపో అంటే పైన అరుపులు వినపడతాయి. పైకి పోయి చూసింది. ఇంకా మా అనుచరులు మళ్ళీ సమానం రాలే. మేము పైకి ఎక్కుదామని ఇద్దరం ఎక్కినాం. ఎక్కేసరికి మాకు ఎదురుగా వాడు ఎదురొచ్చిండు.
మమ్మల్ని తప్పించుకొని పోయిండు. మీ అమ్మడిపడి ఉరికి చారిణిని పట్టుకున్నాం, పట్టుకొని తీసుకొచ్చినాం.
తీవ్రంగా గాయపడ్డ స్పందన్ను సూర్యాపేట జిల్లా ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అనంతరం మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. క్లూస్ టీంతో ఆధారాలు సేకరించి యువతిపై దాడికి ఉపయోగించిన సుత్తిను స్వాధీనం చేసుకున్నారు.
మహేష్ అనే యువకుడు ఆ స్పందనతోటి చాలా కొంతకాలంతో రిలేషన్లో ఉన్నాడు. ఈ మధ్య అతన్ని ఈ స్పందన అవాయిడ్ చేస్తుందనేది మనసులో పెట్టుకొని ఓ పథకం ప్రకారం ఒక సుత్తి తీసుకొని వచ్చి ఆమెను బలంగా తల మీద కొట్టడం వల్ల తీవ్రమైన గాయాలైనాయి. ఆమెను తదుపరి చికిత్స గురించి ప్రస్తుతం హైదరాబాద్కు తరలించడం జరిగింది. ఒకటే మండలానికి చెందిన వాళ్ళు, నూతనకల్ మండలానికి చెందిన వ్యక్తులు. వీళ్ళు అమ్మాయి అరోరా లా కాలేజీలో థర్డ్ ఫైనల్ ఇయర్ లా చదువుతున్నది. ఇక్కడ వాళ్ళ సిస్టర్ వాళ్ళు ఉండడం వల్ల ఒక 2 డేస్ సెలవులో ఇక్కడికి రావడం జరిగింది. ఇదే అదునుగా భావించి అతను ఆమెపై దాడి చేయడం జరిగింది.
ఏదేమైనా ప్రేమను పంచిన వారే కాదంటే మాత్రం కర్కోటకులుగా మారిపోతున్నారు. ప్రేమను తిరస్కరిస్తే అర్థం లేని ఆవేశంతో దాడులకు తెగబడుతున్నారు.